రాజారెడ్డి రాజ్యాంగం విశాఖపట్నంలో మొన్నటి వరకు నడిచింది. కిడ్నాపులు జరిగినాయి. అర్ధ రాత్రి రాత్రి మనుషుల్ని పిలిపించి భూములు లాగేసుకున్నారు. ఇప్పుడు ఒక హీరోయిన్ వ్యవహారం ఎలా జరిగిందో కూడా మనం చూసాం. మనం చూడండి, ఒక ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, ఒక మహిళని పద్దెనిమిది రోజులు ఎలా బంధించారో చాలా స్పష్టంగా ఆమె కూడా నిన్న మీడియా ముందర వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ విచారించాలి. చట్టాలంటే కనీసం భయం అని ఉండాలి, లేదంటే భక్తుని ఉండాలి. రెండు లేకపోతేనే దాని పేరు రాజారెడ్డి రాజ్యాంగం. So we will take action. Yes madam, ఒక్క నిమిషం సార్, మేడం గారు అడుగుతున్నారు. అవునా మేడం? అవును మేడం. పాదయాత్రలో అది నేను ఇచ్చిన హామీ నాకు నాకు I'm very నాకు బాగా గుర్తుంది. అది చివరికి వచ్చినప్పుడు ఆ హామీ నేను ఇస్తాం కూడా జరిగింది. హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఆల్రెడీ మేము అధికారులతో ఆ వర్క్ స్టార్ట్ చేయించాము. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము.